C Guru success Guru.
Hello students, welcome to C Guru online classes. మనం ఈ వీడియోలో ఒక రెండు విషయాలు డిస్కస్ చేసుకుందాం. మొదటిది, మన విద్యార్థులు C Guru app ప్లే స్టోర్లో కనిపించకపోవడంతో నాకు WhatsApp చేస్తూ ఉన్నారు. కొంతమంది ఫోన్లు చేస్తున్నారు, సార్ అది కనిపించడం లేదని. అదొక ఇష్యూ ఒకటి. రెండవది, నైంటీ నైన్ రూపీస్ కోర్స్ మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనే అంశం. మొదటి అంశం తీసుకుంటే, గత రెండు రోజుల నుంచి మన C Guru app అనేది ప్లే స్టోర్లో కనిపించడం లేదు. అది డిఫరెంట్ ఇష్యూస్ ఉన్న ఆన్లైన్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. అయితే అది రిజాల్వ్ అయింది. అయితే మీరు చేయవలసిన పని ఏంటి అంటే, మీరు నా నెంబర్ ఉంది కదా, నా నెంబర్కి కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి మీకు స్క్రీన్ మీద ఇంకో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, మేడం నెంబర్. అది మేడం నెంబర్కి కానీ మీరు WhatsApp చేస్తే చాలు. WhatsApp చేసి మీరు ఏం చేస్తారు, జస్ట్ మీకు App link అని అడగండి. C Guru app link కావాలని చిన్న రిక్వెస్ట్ పెడితే మీకు ఆటోమేటిక్గా App link నేను పంపిస్తాను. అలానే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా App link ఇస్తాను. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ ఫోన్ చేయడం ఎందుకంటే, ఈ వీడియో కింద మనకి లింక్ ఉంది. ఆ లింక్ మీరు డైరెక్ట్గా క్లిక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి. కన్ఫ్యూజన్ ఏదైనా ఉంటే ఫోన్ చేయండి. ఓకే, ఫస్ట్ ప్రయారిటీ మాత్రం ఈ వీడియో కింద లింక్ ఇచ్చున్నాను, ఒకసారి చూసుకోండి. ఎలా, ఫర్ సపోజ్ ఇప్పుడు ఒకసారి చూడండి, మన స్టూడెంట్స్ కొంతమంది దీని గురించి బాగా సఫర్ అవుతూ నాకు ఒకసారి WhatsApp చేసినప్పుడు వాళ్ళకి నేను పంపించిన లింక్ ఇది చూడండి. ఇదిగో సో అండ్ సో నెంబర్, ఒకనొక నెంబర్ ఇది. వాళ్ళకి నేను లింక్ ఇట్లా పంపించాను. ఈ లింక్ మీరు జస్ట్ క్లిక్ చేస్తే చాలు. ఈ లింక్ క్లిక్ చేయగానే మీకు ఆటోమేటిక్గా C Guru లోగోతో మనకి ఇది కనిపిస్తుంది. ఏమని వస్తుంది, scan code to download the app now అని వస్తుంది. అంటే నువ్వు మళ్ళీ ప్లే స్టోర్కి పోవాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్గా మీరు స్కాన్ చేసుకొని ఆ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది కొద్ది రోజులు అది ఆ కొద్దిగా అది రిజాల్వ్ అయ్యేంత వరకు మనకి తప్పదు, దీంట్లో చూసుకోండి. ఓకేనా? లేదు మాకు ఇబ్బందిగా ఉంది సార్, WhatsApp మేము చేయలేకపోతున్నాము అంటే ఈ వీడియో కిందనే లింక్ ఉంటుంది, ఒకసారి చూసుకోండి. ఆ లింక్ ద్వారా పోయినా కానీ మీకు అదే కనిపిస్తుంది. ఇప్పుడు స్టూడెంట్స్కి నేను పెట్టిన లింక్ ఇది WhatsApp link. ఇది ఈ WhatsApp link పెట్టాను కాబట్టి వాళ్ళకి నేను వాళ్ళు ఈజీగా డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. ఇది ఒకటి. అంటే ఇది రెక్టిఫై అవుతుంది ప్రాబ్లము, అయ్యేంత వరకు మీరు ఇది యూజ్ చేసుకోండి. నెక్స్ట్ రెండో విషయం ఏంటి అంటే, సార్ ప్రిపేర్ అవుతున్నాము, కొద్దిగా ఫాస్ట్ గ్లాన్స్ చివరిగా మాకు కావాల్సిన అడుగుతున్న వ్యక్తులకి తొంభై తొమ్మిది రూపాయలకి కోర్సు మనం లాంచ్ చేశాం. ఈరోజు లైవ్లో మంచిగా హాజరయ్యారు. ఏది ఎర్లీ మార్నింగ్ నాలుగుకే నాకు మూడు వందలకు పైగా స్టూడెంట్స్ వచ్చి కూర్చున్నారు. అది నేను చెప్పేదిగా లైవ్లో కూర్చున్న స్టూడెంట్స్ కూడా చూశారు. ఇందులో అబద్ధాలు చెప్పడానికి ఏమీ లేదు. ఇందులో ఏం జరుగుతుంది, జాగ్రఫీలో మనం ఏదన్నా మిస్ చేశామా అని ఆ కార్నర్ ఏరియాస్ మీద వర్కౌట్ చేస్తూ ఇటీవలి కాలంలో ఏమైనా అప్డేట్స్ ఏమైనా వచ్చాయా అనేది మేనేజ్ చేసుకుంటూ మనం వర్క్ చేస్తూ వెళ్తున్నాం. కొంతమందికి డౌట్, ఎలా చేస్తున్నారు సార్ ఏంటి అంటే, మీకు జస్ట్ కొన్ని బుక్స్ నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి, సపోజ్ ఎకనామికల్ GEOGRAPHY అన్నాం. ఇదిగోండి మనకి డిగ్రీ తెలుగు అకాడమీకి సంబంధించిన ఎకనామికల్ GEOGRAPHY బుక్. ఇందులో ఏదన్నా మిస్ చేసామేమో ఫాస్ట్ గ్లాన్స్లు, ఇప్పుడు నాకు ఫ్యాకల్టీని కాబట్టి దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి నేను చెప్తున్నాను కాబట్టి ఈజీగా ఏమున్నా ఏంటి దీంట్లో కంటెంట్ కంటెంట్ ఏరియా అప్డేట్ మనకి వెబ్సైట్లో దొరికిపోద్ది. ఎకనామికల్ GEOGRAPHY ఇది ఒకటి. అలానే ఇంకా మనం చూసుకుంటే ఇదిగోండి, మీరు అనుకుంటున్నారు కానీ తెలుగు అకాడమీలు అన్నీ ఉన్నాయి. ఇదిగోండి, ఇది హ్యూమన్ GEOGRAPHY, హ్యూమన్ GEOGRAPHY పుస్తకం. ఇందులో మనకు కావాల్సిన ఏరియాస్ ఏమైనా ఉంటే సెటిల్మెంట్స్ మీద కానీ, లేదా హెచ్డిఐ మీద కానీ, లింగ్విస్టిక్ గ్రూప్స్ కానీ, వీటి మీద ఏదైనా ఉంటే మనం ఇందులో చదువుకోవచ్చు. అలానే ఇదిగోండి టూరిజం GEOGRAPHY. మనకి ఈసారి ఎకనామికల్ GEOGRAPHYలో మీరు జాగ్రత్తగా గమనిస్తే టూరిజం, ట్రేడ్ అండ్ టూరిజం ఇచ్చాడు. దాని మీద ఏకంగా ఎన్ని పేజీల బుక్ ఉందో చూడండి, ఎంత బుక్ ఉందో చూడండి. ఓకే, ఇది మనం చదువుకోవాలి కదా, మీకు ఇంకా దగ్గర చూపిస్తున్నా చూసుకోండి. టూరిజం ఏంటిది అది, టూరిజం GEOGRAPHY ఇది ఇది ఒకటి. ఇప్పుడు ఇవన్నీ మీరు చదవాలంటే మీ వల్ల కాదు. అలానే డిజాస్టర్ మేనేజ్మెంట్ మీద తెలుగు అకాడమీ వదిలినటువంటి బుక్ ఇది, ఇంగ్లీష్ మీడియం, ఈవెన్ తెలుగు మీడియం కూడా నా దగ్గర ఉంది ఈ పుస్తకం. అలానే ఇదిగోండి intermediate second year first year, intermediate second year first year పుస్తకాలు. ఇదేంటి మనకి దా సాధారణంగా ఇంటర్మీడియట్ బుక్స్ దొరకవు. వీటిలో మనకి ఏదన్నా డేటా, ఏది రిలయబుల్ డేటా ఏదన్నా ఉంటే ఏదన్నా ఎందుకు వదులుకోవాలి. ఇప్పుడు నేను మొత్తం కంటెంట్ అంతా స్టూడెంట్స్కి ఇచ్చేసా. దాదాపు గత ఆరు నెలల నుంచి నాతో జర్నీ చేస్తున్నారు. డిసెంబర్ నుంచి అన్లిమిటెడ్ పేరుతో జర్నీ చేస్తున్నారు. మొన్న మారథాన్ పేరుతో కూడా కొంతమంది యాడ్ అయ్యారు. తొంభై తొమ్మిది రూపాయలతో యాడ్ అయిన వ్యక్తులు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఈ పది రోజులు మీరు మిస్ చేసుకోమాకండి. పది రోజులు ఈ ఇంటర్మీడియట్ GEOGRAPHYతో పాటు ఏమా వీటితో పాటు గమనించు, పూర్తిగా ఎన్సీఈఆర్టీని బేస్ చేసుకుని తయారు చేసిన ఎంసీక్యూస్ ఉన్నాయి. ఎంసీక్యూస్ ఇది new N C E R T old N C E R T base చేసుకుని తయారు చేసిన పుస్తకం. ఇందులో మనకు అవసరమైన ప్రశ్నలు ఏంటి, ఏదన్నా మనం వదిలేసామా, కంటెంట్ అయితే అంతని కవర్ చేసా, వదిలేసామా, ఇది చేసుకుంటాం ఎన్సీఈఆర్టీ. అలానే నెక్స్ట్ ఈ రెండు మీకు ఐడియా ఉండాలి. ఏది ఇంటర్మీడియట్ GEOGRAPHY మీరు చూశారు, ఇదిగోండి ఫిజికల్ GEOGRAPHY, ఇది తెలుగు అకాడమీ. గమనించండి, అన్నీ ఉన్నాయమ్మా, అన్నీ ఉన్నాయి. మనం వర్క్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. నువ్వు ఎక్స్పర్ట్ని పట్టుకుని నువ్వు వెళ్తే నీకు తెలుస్తుంది. అలానే ఇవన్నీ అయిన తర్వాత రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు త్రూఅవుట్ ఇండియాలో జరిగినటువంటి ప్రీవియస్ పేపర్స్. ఇది ఆల్రెడీ స్టూడెంట్స్తో నేను వర్క్ చేశాను, ప్రాక్టీస్ చేయించాను, అన్నీ చేయించే ధైర్యంగా మీ ముందుకు వచ్చి నేను మాట్లాడుతున్నా. ఇది ఎవరైనా అంటే ఈ కోర్స్ తీసుకున్న వాళ్ళకైతే తెలుసు దీనిలో ఉన్న బ్యూటీ ఏంటి, ఎంత కష్టపడరు ఏంటి అని. నేను అడక్కముందే వాళ్ళ నోట్లోని సమాధానాలు వస్తూ ఉన్నాయి ఇప్పుడు. ఎందుకు రోజు అదే పని మాకు, మార్నింగ్ నాలుగు నుంచి ఈ మధ్య మారథాన్ అయితే పన్నెండు గంటల దాకా అదే పని మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికీ మీకు మునిగిపోయింది లేదు. తొంభై తొమ్మిది రూపాయల తీసుకొని ఏంటి జస్ట్ కార్నర్ ఏరియాస్ గ్లాన్స్ రూపంలో చెప్తూ ఉన్నాం. ఇవి చెప్తూ ప్రాక్టీస్ వాళ్ళకి కానీ, పిఐబి వాళ్ళకి కానీ, అన్లిమిటెడ్ వాళ్ళకి కానీ, మెంటర్షిప్ అన్ని GEOGRAPHY సంబంధించిన కోర్సులే ప్లస్ వీళ్ళకి కానీ అందరికీ గమనించండి. అప్ టు డేట్స్ మీకు పిఐబీస్ అండ్ వెబ్సైట్ని బేస్ చేసుకొని చెప్పడం జరిగింది. మీ కళ్ళ ముందే నేను వెబ్సైట్ చూపించి చెప్పడం మన C GURU ప్రత్యేకత, మీకు తెలిసే ఉంటుంది. ఇప్పటికీ మీరు క్లాసెస్ మీద ట్రస్ట్ లేకపోతే మనం ఏమీ చేయలేము. ఇంకా టైం ఉంది, ఇంకా టైం ఉంది. ఈ పది రోజులు నేను మహా అయితే రోజు ఎంతసేపు తీసుకుంటున్నాను? మార్నింగ్ ఫోర్ టు సిక్స్, ఈ టూ అవర్స్ నాకు ఇవ్వండి చాలు. ఈ two hours four to six, ఈ టూ అవర్స్ నాకు ఇవ్వండి చాలు. ప్రాక్టీస్ ఎట్లాగో రోజు జరుగుతూ ఉంది, అది వేరే. ఇదేంటి ఈ కార్నర్ ఏరియాస్ని మేము అప్డేట్ చేసుకుంటే అంటే ఇంకా ఏమన్నా మనం వదిలేసామా ఏంటి అనే దాని మీద వర్కౌట్ చేస్తున్నాం. ఇప్పటికైతే నాకు తెలిసి ఒక రెండు వందల అడ్మిషన్స్ దాకా అయినాయి. ఓకే, నేను అబద్ధం చెప్పామనైతే రెండు వేలు అయినాయి, మూడు వేలు అని చెప్పొచ్చు. రెండు వందల దాకా వచ్చినాయి అడ్మిషన్స్. అంటే సీరియస్గా ప్రిపేర్ అభ్యర్థులకి మన C GURU content, ముఖ్యంగా GEOGRAPHY కంటెంట్ వాల్యూ తెలుసు. ఇలానే నేను ఫ్యూచర్లో ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్ ఎస్ఎన్టీ స్టార్ట్ చేస్తాను. మెయిన్స్ ఎకనమీ కూడా స్టార్ట్ అవుతుంది, ఏపీ ఎకనమీ ఏరియా కూడా స్టార్ట్ అవుతుంది. ఎవరికైతే గతంలో నేను ఏపీ ఎకనమీ సంబంధించిన వీడియోస్ నేను ఇవ్వలేదో అవన్నీ వాళ్ళకి నేను యాడ్ చేస్తాను. ఓకే, కాబట్టి అభ్యర్థులు ఆలోచించుకొని ఇప్పటికైనా సరే సరైన నిర్ణయం తీసుకోండి. మీకేంటి ఆ ప్రాబ్లం? యాప్ ప్లేస్టోర్లో కనపట్టలేదు, అదే ఒక ప్రాబ్లం. దానికి ఏం చేస్తున్నాను, ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, అదన్నా ప్రెస్ చేయండి, అదైతే ఉత్తమమైన పని. లేదు అంటే నా నంబర్కి కానీ ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కానీ మీరు WhatsApp చేసినట్లయితే ఈ WhatsAppలో ఇదిగో ఇట్లా లింక్ పంపిస్తాం. జస్ట్ మీరు దీన్ని ఇట్లా క్లిక్ చేస్తే చాలు, మీకు ఆటోమేటిక్ లింక్ ఓపెన్ అవుతుంది. నో నీడ్, ఇంకా ప్లే స్టోర్కి వెళ్ళాల్సిన అవసరం మీకు ఉండదు. అలా అయినా తీసుకొని మీరు వర్కౌట్ చేసుకొని ఎట్లయినా సరే మనకు కావాల్సింది ఏంటి, దాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఓకే, ఈ తొంభై తొమ్మిది రూపాయల కోర్సుని మీరు అవైల్ చేసుకునే క్రమంలో, ఏమ్మా అవైల్ చేసుకునే క్రమంలో టైం వేస్ట్ చేసుకోమాకండి.
ఓకే, ఒక్క రెండు గంటలు, రెండు గంటలు అంటే గట్టిగా నాకు ఈ పది రోజులు మీరు ఇచ్చే టైం ఎంత? ఒక ఇరవై గంటల టైం, ట్వంటీ అవర్స్. ట్వంటీ అవర్స్లో మనం GEOGRAPHY పరంగా అద్భుతాలు చేయొచ్చు, మహా అద్భుతాలు చేయొచ్చు. అంటే సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉన్న వ్యక్తి అయితే ఏమ్మా ఈ ఇరవై రోజుల్లో అద్భుతాలు చేయటానికి అవకాశాలు ఉంటాయి. నేనున్నా మీ వెనక, ఏదైతే చెప్పామో దాన్ని కరెక్ట్గా చేసుకుంటూ మేము వెళ్తున్నాం. ఇప్పుడు అన్ని పుస్తకాలు చూపించారు, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, అన్నీ దగ్గర పెట్టుకొని అసలు క్వశ్చనింగ్ ఎలా ఉంది, ఏ ఏరియాస్లో పడుతున్నాయి, ఏంటి, వాటి మీద మేము ఇవ్వటం జరిగింది. కాబట్టి అభ్యర్థులు ఇప్పటికైనా సరే మేల్కోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఏంటి ఒకే ఒక మాట చెప్తా, ఎప్పుడు నేను చెప్పేదే, ఒక నిర్ణయం తీసుకునేది అది జీవితంలో అంటే మనం ఒక్క క్షణంలో తీసుకునే కొన్నిసార్లు జీవితాన్ని మలుపు తిప్పొచ్చు. అందుకే నేను ఎప్పుడు అంటూ ఉంటాను, ఆలోచన మీది, నిర్ణయం మీది, జీవితం కూడా మీదే అంటాను. ఇక్కడ ఆలోచన చేసుకొని దానికి తగ్గట్టుగా మీరు ప్లాన్ చేసుకుంటే మీ సక్సెస్ వెనక అంటే మీకు నూట యాభై మార్కుల్లో ముప్పై మార్కులు GEOGRAPHY ఏమో, కరెంట్ అఫైర్స్లో కొన్ని ఏరియాస్ తగలొచ్చేమో, ఇదే GEOGRAPHY మళ్ళీ మీకు మెయిన్స్లో కూడా ఎకనమీలో రిసోర్సెస్ భాగంలో తగలొచ్చేమో. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చదువుకుంటే నాకు తెలిసైతే ఎకనమీ, GEOGRAPHY ఈ రెండు రిలేషన్ ఉంటాయి. ప్రిలిమ్స్లో మిమ్మల్ని GEOGRAPHY ఒకవేళ వచ్చి వెళ్ళిపోయినా అది వదిలిపెట్టదు, మళ్ళీ ఎకనమీలో ఈ సోర్స్ మీకు కావాల్సింది ఒక ఫిజికల్ GEOGRAPHY తప్ప హ్యూమన్ GEOGRAPHY కానీ ఎకనామికల్ GEOGRAPHY కానీ మళ్ళీ మీకు అక్కడ అవుతాయి, అక్కడ ఖచ్చితంగా యాడ్ అవుతాయి. కాబట్టి పట్టు సంపాదించాలంటే ఇప్పుడైనా నిద్రలేవండి, మేల్కోండి, ఈ సువర్ణ అవకాశాన్ని మీరు వదులుకోవద్దు. అవ్వండి. మీకు ఆ ఇబ్బంది ఏంటి ప్లే స్టోర్లో కనపట్లేదు, దానికి నేను సొల్యూషన్ చెప్పాను కదా, చూసుకొని ప్లాన్ చేసుకోండి. ఓకేనా? ఇంకా టైం ఉంది. Okay, all the best. Thank you, thank you so much.